అందరికీ నమస్కారం. కార్తీక మాసం రెండవ రోజు బాగిని హస్త భోజనం. ఇదే మనం భాయ్ దూజ్ అని వింటుంటాం. దీని వెనుక ఉన్న కథ ఏంటి అంటే, యమధర్మరాజు అలాగే యమునాదేవి అన్న చెల్లెళ్ళు. యమునాదేవి రోజూ అడిగేదంట, ఒకసారి భోజనానికి రా అన్నయ్య అని. నరకంలో పాపులను శిక్షిస్తూ చాలా బిజీగా ఉండడంతో సమయం కుదరట్లేదు అని చెప్పేవాడంట చెల్లెలితో. ఒకరోజు కార్తీక మాసంలో శుక్లపక్షంలో విదియ తది నాడు భోజనానికి వెళ్ళాడు. ఆ రోజు యమద్వితీయగా భో బాగిని హస్త భోజనంగా జరుపుకుంటాం. అన్నయ్య ఇంటికి రావడంతో చెల్లెలు చాలా సంతోషపడి అన్నయ్యకి ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టింది. భోజనం పూర్తయిన తరువాత యమధర్మరాజు సంతోషపడి ఏదైనా కోరిక కోరుకో చెల్లమ్మ అని అన్నారంట. అప్పుడు యమునాదేవి ఎవరు అయితే ఈ బాగిని హస్త భోజనం రోజు సోదరి చేతి వంట సంతోషంగా తింటారో వారికి ఎలాంటి అపమృత్యు దోషాలు లేకుండా చూడు అన్నయ్య అని కోరిందంట. యమధర్మరాజు ఒప్పుకొని వరాన్ని ప్రసాదించాడు. అలాగే ఎవరైతే అన్నయ్యను కానీ తమ్ముణ్ణి కానీ ఇంటికి పిలిచి సంతోషంగా భోజనం పెడతారో వారికి నిండు నూరేళ్లు సౌభాగ్యం ప్రసాదిస్తున్నా అని మరో వరాన్ని కూడా ప్రసాదించాడు. అలా యమునాదేవి ఈ బాగిని హస్త భోజనం రోజు అపమృత్యు దోషాలు తొలగిపోయేలా, భర్త నిండు నూరేళ్లు సంతోషంగా ఉండేలా ఒకేసారి రెండు అదృష్టాలు మన అందరి కోసం యమధర్మరాజు నుంచి పొందింది. మీరు కూడా మీ అన్నలను తమ్ముళ్లను పిలిచి సంతోషంగా భాయ్ దూజ్ జరుపుకోండి. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.